Hi hello friends, welcome back to our channel. ఇక బాగీ అయితే తన కూతుర్ని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాత, రాథోడ్ ఉదయాన్నే వచ్చేస్తావు కదూ, పిల్లల్ని స్కూల్కి తీసుకొని వెళ్తావు కదూ, ఆయన్ని కూడా జాగ్రత్తగా చూసుకో రాథోడ్ అని చెప్పి బాధ్యతలు కూడా అప్పచెప్పేస్తుంది. ఇక అంతా కూడా నిద్రపోయిన తర్వాత ఇక వెంటనే మన మిస్సమ్మ పైకి లేచి అమర్ వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను ఇంటి నుంచి వెళ్ళలేకపోతున్నాను, కానీ ఇక నేను అమ్ము గురించి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి అమర్ కాళ్ళకి నమస్కరించుకొని మరి పాపను తీసుకొని బయటకైతే వచ్చేస్తుంది బాగీ అయితే. ఇదిలా ఉండంగా పిల్లలు గుర్తుకు రావటంతో డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఆ ఇంట్లో తనకున్న ఎన్నో స్వీట్ మెమోరీస్, పాత జ్ఞాపకాలు అన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకొని బాగీ అయితే గుమ్మం అయితే దాటేసి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా గోతిక్కడ నక్కలాగా చూస్తున్న మనోహరి ఆనందానికైతే అవధులే ఉండవు. అబ్బా, నా ప్లాన్ ఇంత బాగా వర్కౌట్ అవుతుందని అస్సలు అనుకోలేదు చంబా, మొత్తానికి ఈ మిస్సమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని అనగానే, అవునమ్మా మీరు అనుకున్న ప్లాన్ బాగా వర్కౌట్ అయ్యింది అని చెప్పేసి అనగానే, ఆ రోజు అరుంధతి యాక్సిడెంట్లో ప్రాణాలు పోతే ఎంత సంతోషపడ్డానో మళ్ళీ ఈరోజు నేను అంత సంతోషపడుతున్నాను. ఇప్పుడు నా టైం మొదలవుతుంది, ఇప్పుడు నా టైం మొదలవుతుంది అని చెప్పేసేసి మనోహరి అయితే నిద్రపోవటానికి లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇక కారు చీకటి, ఎటు వెళ్ళాలో తెలియదు. కన్నీళ్లు పెట్టుకుంటూ బాగి పసి పాపతో అయితే అలా అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ అలా వెళ్తూనే ఉంటుంది. ఇక ఎటు వెళ్ళాలో తెలియక ఇక ఒక బస్ స్టాప్లో ఒక బస్సు రావటంతో ఇక వెంటనే బస్ అయితే ఎక్కేస్తుంది మిస్సమ్మ. బస్ ఎక్కేసేసి పాపని హక్ చేసుకుని అలానే నిద్రపోతూ కన్నీళ్లతో ఏడుస్తూ ఏడుస్తూ అలా నిద్రలోకైతే వెళ్ళిపోతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అమర్ లెగుస్తాడు. పక్కన మిస్సమ్మ కనిపించదు, ఉయ్యాలలో పాపాయి కనిపించదు. ఇక వెంటనే బాగీ బాగీ కాఫీ అని చెప్పేసేసి బయటకైతే వస్తాడు. ఇక వెంటనే మిస్సమ్మ ఎక్కడా కనిపించకపోవటంతో పిల్లల రూమ్లో ఏమైనా ఉందేమోనని చెప్పి పిల్లల రూమ్కి అయితే వెళ్తాడు కదా. ఇక వెంటనే అమ్ము ఇప్పుడు నీకెలా ఉంది అని అనగానే ఓకే డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును మీకేమైనా మిస్సమ్మ ఏమైనా కనిపించిందా అని అనగానే లేదు డాడ్ అని చెప్పేసి పిల్లలు సైతం ఇక లేచిపోయి పైకైతే కిందకైతే వస్తూ ఉంటారు. మిస్సమ్మ మిస్సమ్మ అని అంతా వెతుకుతూ ఉంటారు. మనోహరి అని చెప్పేసేసి యాదమ్మ అని అనగానే బాబుగారు చెప్పండి అని అనగానే మిస్సమ్మ ఎక్కడా అని అనగానే నాకు తెలియదు బాబుగారు, ఉదయం నేను లేచి కూరగాయలు తేడానికి వెళ్ళాను, కానీ నాకు ఎవరూ కనిపించడం లే కనిపించలేదు అని చెప్పేసి అనగానే అవును నేను కూడా త్వరగానే లేచాను, కానీ నాకు కూడా మిస్సమ్మ కనిపించలేదే, ఇంకా వంటగదిలో పనిచేస్తున్నది మిస్సమ్మే అనుకుంటున్నాను, యాదమ్మ నువ్వా అని చెప్పేసి మనోహరికి ఏమీ తెలియనట్టు అయితే నటిస్తూ ఉంటుంది. ఈ లోపల రాథోడ్ కూడా వచ్చేస్తాడు కదా. రాథోడ్ మిస్సమ్మ కనిపించడం లేదు, ఎక్కడికైనా వెళ్ళిందేమో నీకేమైనా చెప్పిందా అని అనగానే అంటే సార్ అది అది మిస్ అమ్మ రాత్రి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా నాతో మాట్లాడింది సార్. మీ పుట్టింటికి వెళ్తున్నావా అని అడగంగానే అవును మా నాన్న దగ్గరికే వెళ్తాను అన్నట్టుగా సమాధానం చెప్పింది అని అనగానే అవునా అని అమర్ అయితే ఆశ్చర్యపోతాడు. అవును డాడ్, మాతో కూడా మీరెవరూ గొడవ పడకూడదు, నాన్న మాట వినాలి అని చెప్పేసేసి మాకు కూడా బోలెడు జాగ్రత్తలు చెప్పింది మిస్సమ్మ అని చెప్పేసి అనగానే సార్ ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు సార్, ఒకసారి మిస్సమ్మకు కాల్ చేస్తే సరిపోతుంది కదా అని అనగానే ఆల్రెడీ చేశాను Rathod, phone switch off switch off switch off అని వస్తుంది అని అనగానే అవునా సార్ అని చెప్పేసి సరే అయితే ఇప్పుడే మనం రామ్మోహన్ గారికి కాల్ చేద్దాం అని చెప్పేసేసి అనగానే ఒకవేళ మళ్ళీ మిస్సమ్మ అక్కడికి వెళ్ళకపోతే భయపడతారు కదా అని అనగానే చేస్తేనే కదా సార్ మనకి మిస్సమ్మ ఏమవుతుంది అనేది తెలుస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఇక మన బాగీ వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తారు. ఇక వెంటనే చెప్పండి బాబు ఏంటి ఇలా చేశారు అని అనగానే అంటే మావయ్య అది అక్కడికి మిస్సమ్మ ఏమైనా వచ్చిందా అని అనగానే మిస్సమ్మ లేదు బాబు రాలేదు అని అనగానే అవునా సరే అయితే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పేసి అనగానే ఏం బాబు నా కూతురు కనిపించటం లేదా, ఎప్పటి నుంచి బాబు అని అనగానే తెలీదు అంకుల్, ఉదయం లేచినప్పటి నుంచి కనిపించటం లేదు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా రామ్మోహన్కి అయితే కోపం వచ్చేస్తుంది, రామ్మూర్తికి అయితే కోపం వచ్చేస్తుంది కదా. ఏ మంగా ఏం జరుగుతుంది, నా కూతురు కనిపించకపోవడం ఏంటి అని అనగానే ఇదేదో బాగుందయ్యా నాకేం తెలుసు అని అనగానే నా కూతురు కనిపించకపోవాలి, నీ సంగతి తేలుస్తానే, నీ సంగతి తేలుస్తాను అని చెప్పేసేసి మంగళకైతే రామ్మూర్తి వార్నింగ్ ఇస్తూ కంగారు పడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సార్ అసలు మిస్సమ్మ ఇంట్లో నుంచి గుడికి ఏమైనా ఉదయం వెళ్ళిందో లేకపోతే ఇక ఎప్పుడు వెళ్ళిందో అన్నది మనకు తెలుస్తుంది సార్, సీసీ కెమెరాలు ఓపెన్ చేసి చూద్దాం అని అనగానే ఓకే రాథోడ్ అని చెప్పేసి అనగానే సీసీ కెమెరాలు అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా ఒక్కసారిగా మిస్సమ్మ పాపను తీసుకొని గుడికి కాదు కదా, ఇక కూరగాయలకి కాదు కదా, వాకింగ్ కాదు కదా, ఎక్కడికి వెళ్ళలేదు. పాపని తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అర్ధరాత్రి ఒంటి గంటకు ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టుగా అయితే కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా అమర్ అయితే షాక్ అయిపోతాడు. ఇక మనోహరి అయితే రాథోడ్ మనోహర్ మనోహరి అయితే రాథోడ్ బాగీ వెళ్ళింది అర్ధరాత్రి ఒంటి గంటకి. ఆ టైంలో బాగీకి ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా ఇంటి నుంచి వెళ్ళిపోవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి అనగానే నువ్వాగు మనోహరి, నువ్వాగు, బాగీ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో, మిస్సమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుని పిరికి పంది కాదు, కానీ తన వెనకాతలు ఎవరో ఏదో కావాలని చేసి ఉండుంటారు, వాళ్ళు ఇంతకింత అనుభవించి తీరుతారు అని చెప్పేసేసి ఇక రాథోడైతే మనోహరిని చూస్తూ అంటూ ఉంటాడు. రాథోడ్, ఇప్పుడు మనకి కావలసినది అసలు మిస్సమ్మ ఎందుకు వెళ్ళిపోయింది, చెప్పా పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళింది అన్నది తెలియాలి అని చెప్పేసి అనగానే సార్ ఇక ఆలస్యం చేయకోకుండా పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్ అని చెప్పేసి అనగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన మళ్ళీ బాగి ఇంట్లోకి ఎలా వస్తుందని అనుకుంటున్నావు రాథోడ్? ఇక కనబడుకోకుండా తప్పిపోయిన వాళ్ళనైతే పోలీసులు వెతుకుతారు. తనంతట తాను ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ ఇంట్లోకి వస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు అని చెప్పేసి మనోహరి అయితే అంటుంది. ఒక్కసారిగా ఆ మాటలు విన్న అమర్ ఆ మాట కూడా నిజమే కదా అని చెప్పేసేసి ఒక్కసారిగా పిల్లలు మీరు పైకి వెళ్ళండి అని చెప్పేసి అనగానే, డాడ్ మాకు మిస్సమ్మ కావాలి డాడ్, బుజ్జమ్మ కూడా కావాలి అని చెప్పేసి అనగానే మిస్సమ్మ బుజ్జమ్మ ఇద్దరు వస్తారు పిల్లలు, మీరు పైకి వెళ్ళండి అని చెప్పేసి అనగానే పిల్లలు పైకైతే వెళ్ళిపోతారు. ఏంటో అమర్, నాకంతా నమ్మలేకపోతున్నాను. కూతురు పుట్టిన తర్వాత ఇక తనకు కూతురు మీద వెలలేని ప్రేమ వచ్చేసినట్టు ఉంది. మిగతా పిల్లల్ని చూడాల్సి వస్తుందని చెప్పేసి ఇక నువ్వు ఎంతగానో ప్రేమ చూపిస్తున్న బుజ్జమ్మను నీకు దూరం చేసి ఏం చేద్దామనుకుంటుంది అసలు ఆ బాగి అని అనగానే ఒక్కసారిగా చాలు మనోహరి చాలు, ఇక ఆపేసేయని చెప్తున్నాను కదా అని చెప్పేసి, సార్ రండి సార్ మనం అలా బయటికి వెళ్ళి వద్దాం అని చెప్పేసి అనగానే ఏంటి రాథోడ్ అని చెప్పి అనగానే, సార్ ఇదంతా చూస్తూ ఉంటే చెప్పాను కదా సార్, వాళ్ళంతల వాళ్లకు స్వీయంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటట్టు కొంతమంది ప్రేతాత్మలు ఈ రకంగా ప్రేరేపిస్తూ ఉంటారని. ఇక అమ్ము మీదకి కుక్క దాడి చేసింది, గ్రద్ద దాడి చేసింది. ఆ తర్వాత బాగి పాపను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దీనంతటికీ కూడా కారణం ఎవరో కావాలని మన ఫ్యామిలీ మీద టార్గెట్ చేసి ఇదంతా కావాలని చేస్తారు సార్. కొంతమంది మంత్రగత్తెలు ఇదంతా చేసే అవకాశం కూడా ఉంది సార్. అంతేకాదు మన బాగీని ఏవో లేనిపోయినవి చెప్పి, లేకపోతే బాగీకి అది ఇది చూపించి తను పూర్తిగా పాపను తీసుకుని తనకు కూడా తెలియకుండానే ఇంటి నుంచి వెళ్ళిపోయేటట్టు కూడా చెయ్యొచ్చు సార్ అని చెప్పేసేసి రాథోడైతే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా రాథోడ్ని హక్ చేసుకుని అమరైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తను ప్రేమించిన అరుంధతి మధ్యలోనే వెళ్ళిపోయింది. తర్వాత పెళ్లి చేసుకున్న తన చెల్లెలు బాగి కూడా మధ్యలోనే వెళ్ళిపోవటంతో అమరైతే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. సార్ బాధపడద్దు సార్, మీకు మిస్సమ్మ దూరం అవదు, బుజ్జమ్మ దూరం అవదు సార్, నేను మాటిస్తున్నాను సార్, నేను మాటిస్తున్నాను, వాళ్ళిద్దరినీ మళ్ళీ మీ దగ్గరికి తీసుకొని వచ్చే బాధ్యత నాది సార్, నాది అని చెప్పేసేసి బాధపడద్దు సార్, బాధపడద్దు అని చెప్పేసేసి ఇక మనం ఒక స్వామీజీ గారి దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తారు. స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా మిస్సమ్మ అలానే మా బుజ్జమ్మ మళ్ళీ మా దగ్గరికి ఎప్పుడు వస్తారు, మా కంటికి కనిపించాలి, వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటి, ఇటువంటివి ఏవైనా సరే మీకు తెలిసిన విషయాలు చెప్పండి స్వామి అని చెప్పేసి అనగానే చెప్తాను, తాను ఇంటి నుంచి కావాలని వెళ్ళిపోయింది, మీకు మళ్ళీ దగ్గర పడుతుంది. మీరు దగ్గర పడుతున్నప్పటికీ కూడా దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మీకు ఎప్పటికీ దూరం కాదు. తను ఎక్కడ ఉన్నా తన ప్రేమ మాత్రం మీ మీద ఎప్పుడూనే ఉంటూనే ఉంటుంది. తన గుమ్మం దాటి వెళ్ళిపోయినా కూడా ఈ కుటుంబం గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ కుటుంబం ఎప్పుడూ క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది కూడా అని చెప్పేసేసి పంతులు గారైతే చెప్తూ ఉంటారు. మళ్ళీ నీ కూతురు నీ భార్య నీ ఎదుట పడాలి అంటే ఏడు సంవత్సరాలు వనవాసం ముగిసిన తర్వాతే అని చెప్పేసి పంతులు గారు చెప్పంగానే ఏడు సంవత్సరాలా అని చెప్పేసేసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఇక బయటకైతే వచ్చేస్తారు. ఇక బస్సులో అందరూ దిగిపోయారమ్మా. అమ్మా నువ్వే ఇంకా దిగలేదేంటి, దిగు అని చెప్పేసి అనగానే ఆ దిగుతున్నా దిగుతున్నా అని చెప్పేసేసి బాగి పాపను తీసుకొని కిందకైతే దిగుతుంది. ఇక ఎక్కడికి వచ్చానో ఏ ఊరు వచ్చానో కూడా అర్థం కావటం లేదే, ఇదంతా చూస్తూ ఉంటే కొంచెం పల్లెటూరులానే అనిపిస్తుంది అని చెప్పేసేసి అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఎటు వెళ్ళాలో తెలియక అక్కడే అలా కూర్చొని ఉంటూ ఉంటుంది. అలా కూర్చొని ఉంటూ ఉండగా ఒక పెద్ద ఆవిడైతే బస్ కోసం అక్కడైతే నిలబడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ పెద్ద ఆవిడకి అయితే ఇక కాళ్ళు చేతులు కింద పడిపోయి కాళ్ళు చేతులు విపరీతంగా కొట్టుకుంటూ ఉంటుంది. అరెరెరే పాపం పెద్దావిడకి ఎంత కష్టం వచ్చింది అని చెప్పేసేసి ఇక వెంటనే మొత్తానికి అక్కడ ఉన్న చిన్న చిన్న ఇనుప వస్తువులు అవి ఇవి తీసుకుని వచ్చి తన చేతిలో పెట్టి ఇక ఆ పెద్దావిడ ప్రాణాల్ని అయితే కాపాడుతుంది. ఇక వెంటనే అమ్మా ఇలా ఉన్నప్పుడు మీకు ఒంట్లో బాగున్నప్పుడు ఒంటరిగా ప్రయాణం వద్దు అని మీకు తెలీదా, ఇలా వచ్చి కూర్చోండి, ఇక్కడ ఎక్కడైనా మంచినీళ్ళు ఉన్నాయేమో తీసుకొని వస్తాను ఉండండి అని చెప్పేసేసి మంచినీళ్ళు కూడా ఇచ్చి ప్రాణాన్ని అయితే కాపాడుతుంది. ఇక వెంటనే ఎవరమ్మా నువ్వు, నన్ను కాపాడడానికే వచ్చిన దేవతలాగా ఉన్నావు, ఈ ఊరికి కొత్త అని అనగానే ఆ అవునండి అని అనగానే నిన్ను చూస్తుంటుంటే ఈ ఊరికి కొత్త అనిపిస్తుంది, రా అమ్మా రా, మా ఇంట్లో ఉందువు అని అనగానే పర్వాలేదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. రా అమ్మా కొంచెం విశ్రాంతి తీసుకొని నీళ్లు తాగి వెళ్దువు అని చెప్పేసేసి ఇక పాపను తీసుకొని బాగిని అయితే ఆ ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే ఎవరే ఈ అమ్మాయి అని అనగానే బస్ స్టాప్లో నేను పడిపోయానయ్యా, నా ప్రాణాల్ని కాపాడింది అని అనగానే అవునా మళ్ళీ పడిపోయావా, నువ్వు కనుక లేకపోతే నా జీవితం ఏమైపోతుంది అని చెప్పేసి తన భర్త కూడా అమ్మా మాకు పిల్లలు లేరు, ఆ ముసల్దే నాకు దిక్కు, ఇద్దరికిద్దరం దిక్కు, కానీ నా భార్యకి ఏదైనా అయితే నా ప్రాణాలు కూడా పోయి ఉండేవాడివి, చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నానమ్మా అని అనగానే అయ్యో అవేం మాటలండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే వాటర్ ఇచ్చిన తర్వాత బాగి వాటర్ తాగుతుంది. వాటర్ తాగిన తర్వాత అబ్బా మా మనవరాలు ఎంత బాగుందో, మా మనవరాలు ఎంత బాగుందో, ఎంత ముద్దొస్తుందో అని చెప్పేసి పాపను ఎత్తుకుంటూ ఆడుకుంటూ ఉంటే పిల్లలు అయితే ఎలా ఆడుకుంటారో అవి గుర్తు తెచ్చుకొని మిస్సమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఏవండి ఇదేం ఊరు అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా ఈ ఊరు తెలియకోకుండానే వచ్చావా అని చెప్పేసి అనగానే, ఒక్కసారిగా ఈ ఊరు తెలియకోకుండానే వచ్చావు అని అంటే, పాపను తీసుకొని వచ్చావు అంటే నువ్వు ఏదో కష్టంలో వచ్చావని నాకు అనిపిస్తుందమ్మా. నోట్లో నుంచి మాట మాట్లాడటానికి కూడా నువ్వు చాలా భయపడుతున్నావు. నీకు ఎంతకాలం కావాల్సి వస్తే, ఎన్ని రోజులు కావాల్సి వస్తే అన్ని రోజులు నువ్వు మా ఇంట్లో ఉండమ్మా, మా ఇంట్లో ఉండు అని చెప్పేసేసి ఈ వయసులో మాకు ఆ భగవంతుడు తోడుని పంపించాడు అని అనుకుంటాం అని అంటూ ఉండంగా సరేనని ఆలింట్లోనే ఉంటుంది బాగీ అయితే పాపని చూసుకుంటూ. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల పిల్లలందరికీ కూడా ఇక ట్యూషన్స్ కూడా చెప్పటం అయితే మొదలు పెడుతూ ఉంటుంది. ట్యూషన్స్ చెప్పి ఆ డబ్బులతోటి పిల్లకి పాలు, తన ఖర్చులు, పెద్దవాళ్ళ ఖర్చులు అయితే చూసుకుంటూ ఉంటుంది. అలా కొంతకాలం అయిపోయిన తర్వాత అక్కడ ట్యూషన్ చెప్పడంతో స్కూల్లో టీచర్గా అయితే జాయిన్ అవ్వమని చెప్పేసి అదే స్కూల్లో అయితే ఆఫర్ వస్తుంది. ఇక ఆ స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్తూ తన కూతుర్ని పెంచుకుంటూ ఉంటుంది. అలా కట్ చేస్తే ఏడేళ్ళు అవుతుంది. ఏడేళ్ళు అయిపోయిన తర్వాత ఇక పాప, అమ్మా నాన్న ఎక్కడా, నాన్న ఎప్పుడు రాడేంటి అని చెప్పేసి అనగానే, వస్తాడమ్మా, నాన్న వస్తే రోడ్ల మీదకి వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకోవటం, నీ ఇష్టం వచ్చినవన్నీ కూడా ఇక బిస్కెట్స్ చాక్లెట్స్ తినడం ఇవన్నీ కట్ అవుతాయి, నాన్న చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, అమ్మా ఏడేళ్ళు ఈ ఊర్లో టీచర్గా నువ్వు చేసావు, ఇక నీకు నేను ఇప్పుడు పోస్టుని పెంచుతున్నాం, ఇక ట్రాన్స్ఫర్ కూడా చేస్తున్నాం అని చెప్పేసి ట్రాన్స్ఫర్ లెటర్ అయితే వస్తుంది. ఇక పాప పెద్దది అవుతుంది, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే నేను అక్కడికి వెళ్ళక తప్పదు అని చెప్పేసేసి ఆ పెద్దవాళ్ళను వదలలేక వదలలేక పాపను తీసుకొని బాగీ అయితే ఏడేళ్ల పాపతోటి ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్కి అయితే బయలుదేరుతుంది. అక్కడేమో మనోహరికి ఏడేళ్ళు అయిపోయినా కూడా అమర్ అసలు నా వైపు పూర్తిగా తిరగటం లేదు, ఇక అమర్ నా వైపు కొద్ది కూడా చూడటం లేదు, కానీ బాగీ మీద మాత్రం కక్ష వచ్చేటట్టు చేసి తీరాలి అని చెప్పేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఏడేళ్ళు అయిపోతుంది. బాగి దాటి ఏడేళ్ళు అయిపోయింది కదా, ఏడేళ్ళు తర్వాత నా కూతురు భార్య కంటపడతారని స్వామీజీ చెప్పారు అని చెప్పేసి గుడికైతే వెళ్తుంది. గుడికైతే వెళ్తాడు అమరైతే. ఇక గుడికి వెళ్ళిన తర్వాత ఇక మొదటిగా ఈ ఊర్లో అడుగుపెట్టాను, ముందు గుడికి వెళ్ళాలి అని చెప్పేసేసి బాగి ఉన్ను తన కూతుర్ని తీసుకొని గుడికైతే వెళ్తుంది. అమర్ కూడా గుడికైతే వెళ్తాడు. గుడిలో తన కూతుర్ని చూస్తాడు. చిన్నప్పుడు వెళ్ళిపోయిన కూతురు పెద్దయిన తర్వాత గుర్తు పట్టలేడు కదా. మరి బాగి తన కూతుర్ని బాగీని చూసి తన కూతురు తన బాగి మళ్ళీ కనబడ్డారు అని చెప్పేసేసి అమర్ హ్యాపీగా ఫీల్ అవుతాడా, లేకపోతే బాగి తన భర్తను చూసి పక్కకు వెళ్ళిపోయి ఇక పాపను మాత్రమే చూసుకునేటట్టుగా చేస్తుందా? రానున్న ఎపిసోడ్లో గుడిలో అమర్ బాగీని చూస్తున్నాడా లేదా అని తొందరగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching friends.